హలో అండి, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత నేను తోట పని చేస్తున్నాను అనమాట ఈరోజు. ఈ మధ్య ఎక్కువ ఊర్లు వెళ్ళటం వల్ల మొక్కలన్నీ చాలా పాడైపోయాయి, బలహీనంగా అయిపోయాయి అసలు. వీటికి పోషణ ఏమీ ఇవ్వట్లేదన్నమాట. నేను టూ మంత్స్ నుంచి ఊరు వెళ్ళడం, ఒకవేళ మధ్యలో వచ్చినా కానీ అలసిపోవటంతో మొక్కల్ని పట్టించుకోలేదు. ఈ మధ్య బాగా ఎండలు కూడా ఎక్కువయ్యాయి కదా, డల్గా అయిపోయాయి మొక్కలు, అసలు పూత కానీ ఏమీ లేదనమాట. ఇక అందుకనే నా దగ్గర ఉన్న బోన్ మీల్ వేసేద్దామని, బోన్ మీలు ఎప్సమ్ సాల్ట్ ఉన్నాయన్నమాట రెడీగాని, వాటిని వేద్దాంలే అని చెప్పేసి ఈరోజు అయితే అన్నిటినీ తవ్వేసి వేసేస్తున్నాను. వేసవికాలంలో అయితే లిక్విడ్ fertilizers బాగా ఉపయోగపడతాయండి మొక్కలకి. ఎక్కువగా నేను అవే తయారు చేసి వేస్తూ ఉంటాను. కంపల్సరీగా ఏదో ఒకటి నీళ్ళలో నానబెట్టేసి, ఉల్లిపాయ తొక్కలున్న, అరటిపండు తొక్కలైనా సరే, ఏవైనా సరే రెండు రోజులు నీళ్ళల్లో నానబెట్టి ఒక్కరోజు అయినా సరే వాటిని వాటర్లో డైల్యూట్ చేసి వేస్తే చాలా బాగా పనిచేస్తాయి మొక్కలకి. ఏదైనా సరే లిక్విడ్ రూపంలో వేసింది చాలా తొందరగా మొక్కలకి బలాన్ని ఇస్తుంది అనమాట. ఈ పూత దశలో అయితే కంపల్సరీగా మనం నాలుగు రోజులకి ఐదు రోజులకి ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇస్తూ ఉండాలి. కుండీల్లో ఉంటాయి కదండి, బలం తక్కువగా ఉంటుంది. పాత మట్టి అయితే అసలు ఉండదన్నమాట బలం, అందుకనేసి ఏదో ఒకటి వేస్తూ ఉండాలి. అరటిపండ్లు తొక్కల్ని డైరెక్ట్గా మనం తవ్వేసి పక్కగా పాతి పెట్టేసినా సరిపోతుంది. కూరగాయ ముక్కలు, కూరగాయ తొక్కలు ఏవైనా సరే మనం పక్కన నాటేస్తే సరిపోతుంది. ఇదైతే మే ఫ్లవరు నాకు తవ్వుతున్నప్పుడు కనిపించింది. చాలా రోజులు ఈ మధ్య లేటుగా వస్తుంది, మేలో రాకుండా జూన్కి వస్తుందన్నమాట. తవ్వుతున్నప్పుడు నాకు చిన్న మొలక కనిపించింది. ఇది జూన్లోనే వస్తుంది ఇంకా నాకు తెలిసి కంపల్సరీగా. దీంట్లో కూడా శంకుపూల మొక్క ఉంది. ఇంకా కాశీరత్నం కూడా మొక్కలు వచ్చాయి రెండు మూడు, వాటిని కూడా అల్లుదామని చెప్పేసి అలా వదిలేశాను. దీనికి కూడా కొద్దిగా బోన్ మీల్ వేసేస్తున్నాను. ఆవు పేడ కౌడంగా కనుక మెన్యూర్ ఉంటే మనం దాన్ని కూడా కొంచెం వాటర్లో నానబెట్టేసి వేస్తే వేసవికాలం బాగుంటుంది. వర్షాకాలం అయితే డైరెక్ట్గా వేసేయచ్చు. తులసి చెట్టు కూడా మనం ఆవు పేడ లేదంటే ఎప్సమ్ సాల్ట్, మనకి ఆకులు బాగా పచ్చగా అందంగా ఉండాలనే కదా తులసి మొక్కను పెంచుకుంటాం. దానికోసం అయితే మనకి ఎప్సమ్ సాల్ట్ కానీ ఆవు పేడ కానీ సరిపోతుంది. లేదంటే కొంచెం పాలు నీళ్ళల్లో కలిపి వేసిన, ఇంకా గే కడుగు ఉంటుంది కదా, ఆ కడుగుని రెండు రోజులు వదిలిపెట్టేసి దాన్ని కొంచెం వాటర్లో డైల్యూట్ చేసి వేసినా సరిపోతుంది.
ఏదో ఒకటి వెయ్యాలండి కంపల్సరీగా మొక్కలకి, అలా అయితేనే బాగుంటాయి మొక్కలు. ఇది నా పాత వీడియోలు చేస్తున్న చూసిన వాళ్ళకి తెలుస్తుంది. మా ఇంట్లో చాలా పెద్ద మొక్క ఉండేదన్నమాట. పది సంవత్సరాల నుంచి ఉన్న కరివేపాకు చెట్టు చనిపోయింది. దాన్ని వేర్ల నుండి వచ్చిన మొక్కలు తీసుకొని నేను మళ్ళీ నాటుకున్నాను. కరివేపాకు చెట్టు కూడా సేమ్ తులసి చెట్టులాగే మనం కేర్ తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇండోర్ ప్లాంట్స్ చాలా ఉన్నాయండి నా దగ్గర. అవన్నీ కూడా చాలా డల్గా అయిపోయాయి అన్నమాట. అన్నిటికీ ఆకుల్ని శుభ్రంగా మట్టి పెట్టేస్తున్నాయి. వాటిని అన్నిటినీ కొంచెం తడి బట్ట పెట్టి తుడిచేసి ఎప్సమ్ సాల్ట్ వేసాను. ఎప్సమ్ సాల్ట్ వాటర్లో కలిపి ఆకుల మీద కూడా స్ప్రే చేస్తే అవి కొంచెం రిఫ్రెష్ అవుతాయి అన్నమాట. ఆకుల నుంచి కూడా పీల్చుకుంటుంది, కొంచెం పీల్చుకుని బలం వస్తుంది మొక్కలకి. అంతేనండి. నేను ఈరోజైతే ఇవే ఇచ్చాను. తరచుగా మనం ఏదో ఒక మన కూరగాయలు కానీ ఏమున్నా సరే లిక్విడ్ రూపంలో ఇచ్చేస్తే మొక్కలు చాలా అందంగా ఉంటాయి. ఈ శంకుపూల మొక్క కూడా అసలు పూత అనేది లేకుండా ఉంది. చూడాలి, ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఒక వారం పది రోజులకి కొంచెం అన్నీ కోలుకుంటాయని అనుకుంటున్నాను. ఈ డ్రాగన్ ఫ్రూట్ కూడా నా దగ్గర త్రీ ఇయర్స్ నుంచి ఉంది. ఫ్రెండ్ ఇచ్చారు కొమ్మ, దాన్ని పెట్టి పెట్టాను. అది త్రీ ఇయర్స్ నుంచి ఉంది, ఇంతవరకు పూత అయితే రాలేదు. డ్రాగన్ ఫ్రూట్ మొక్కని కొంచెం బాగా ఎండ తగిలే ప్లేస్లో పెట్టాలట. అది ఒక మూలకు పెట్టేస్తే బెటరు. ఇది కదిలించడానికి కూడా రావట్లేదు. టిప్స్ కట్ చేస్తే పూత వస్తుందనేసి అన్నారు. ఈ సంవత్సరం వస్తుందేమో అని ఎదురు చూస్తున్నాను. చూడాలి ఎలా ఉంటుందో. వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. ఇంతేనండి మా మొక్కల విశేషాలు. Thanks for watching.